మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. బుధవారం ఫిబ్రవరి ఐదో తేదీ రెండు ప్రధానమైనటువంటి ఘటనలు. ఒకటి, భారతదేశంలో ఉన్న ప్రధాన మీడియా అంతా కూడా ప్రయాగరాజ్లో కేంద్రీకృతమై ఉంది ఒక దృశ్యాన్ని కెమెరాలో బంధించడానికి. ఆ దృశ్యం ఏమిటయా అంటే, ప్రధాని Narendra Modi అక్కడ కుంభమేళాలో పవిత్ర స్నానం ఆచరించడానికి వెళ్ళారు. ఆయన ఆ పవిత్ర జలాల్లో తన పవిత్ర దేహాన్ని ముంచి ఆ స్నానం ఆచరించేటటువంటి ఆ మధురమైనటువంటి ఆ మహాద్భుతమైన ఘట్టాన్ని చిత్రీకరించడానికి మీడియా అంతా తంటాలు పడుతూ ఉంది. అదే సమయంలో, సరిగ్గా అదే సమయం కాకపోయినా అదే రోజు అమృత్సర్లో అమెరికా నుంచి వచ్చినటువంటి సైనిక విమానం నుంచి కొందరు వ్యక్తులు దిగారు. వాళ్ళ చేతులకు బేడీలు, కాళ్లకు సంకెళ్ళు, కళ్ళ నిండా కన్నీళ్లు. ఎవరు వాళ్ళు? ఈ దేశంలో ఉపాధి దొరక్క, ఈ దేశంలో ఎలాంటి బతుకు తెరువు దొరక్క, ఈ దేశంలో కన్న తల్లిదండ్రుల్ని భార్యాబిడ్డల్ని పోషించుకునేటటువంటి అవకాశాలు లేక ఇక్కడి నుంచి దొడ్డిదారిన అమెరికా వెళ్దామని అమెరికా పోలీసులకు చిక్కినటువంటి వాళ్ళు అమాయకులు. వాళ్ళేమీ ఇంటర్నేషనల్ క్రిమినల్స్ కాదు, వార్ క్రిమినల్స్ అసలే కాదు. కానీ అమెరికా కొత్త అధ్యక్షుడు ట్రంప్ వాళ్ళ చేతులకు బేడీలు వేసి పశువుల్లాగా, అంతర్జాతీయ నేరగాళ్లలాగా వాళ్ళని మన దేశంలోకి డంపు చేసి వెళ్ళాడు ట్రంప్. అది కూడా సైనిక విమానంలో. ఇది ఆ రోజు అక్కడ అమృత్సర్లో మనకి ఎదురైనటువంటి ఘటన. ఈ రెండింటికి సంబంధం ఏమిటయ్యా అంటే, ప్రతిపక్షాలందరూ కూడా గగ్గోలు పెడుతున్నటువంటి విషయం, ప్రధానిని నిలదీస్తున్నటువంటి విషయం, నిజంగా ఈ దేశంలో ఉపాధి సౌకర్యాలు ఉంటే, ఈ దేశంలో బతుకుదెరువు ఉంటే ఇన్నేసి లక్షల లక్షలు తగలబెట్టి అక్కడికి వెళ్ళాల్సినటువంటి అగత్యం లేదు కదా అని చెప్పి, అయ్యా మీరు దేశాన్ని మేక్ ఇన్ ఇండియా అని చెప్పి ఈ దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దుదానని చెప్పి మీరు మీ ఛప్పన్నించుగా ఛాతీ, యాభై ఆరు అంగుళాల ఛాతీని చూపించి ఎన్నెన్నో వాగ్దానాలు చేశారే, ఆ వాగ్దానాలు నెరవేరిస్తే ఈ దేశంలో యువకులకు ఈ దుస్థితి రాదు కదా అని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ అలా ఉంచితే ట్రంప్తో ఎంతో స్నేహం మీకు ఉంది కదా, అలాంటప్పుడు ముందుగానే మన విమానం పంపించి అక్కడి నుంచి మనం వాళ్ళని రప్పించుకోవచ్చు కదా, పశువుల్లాగా వాళ్ళు అక్కడ ఇట్లాగా పంపిస్తే బానిసల్లాగా పశువుల్లాగా ఇదేమిటి పరిస్థితి అని ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయి. సరే, ప్రతిపక్షాలు దేన్నైనా రాజకీయం చేస్తాయని చెప్పి మన వాళ్ళు అంటారు కాబట్టి దాన్ని పక్కన పెడదాం. అక్కడ నుంచి వచ్చిన వాళ్ళ కథలు, కథనాలు, ఆ కన్నీటి ఆ గాథలు వింటే నిలువెల్లా నిలువెల్లా కరిగిపోతాం.
ఆ ఆ ఆ కన్నీటి ఆ బాధాతప్త హృదయంతో ఆ కథనాలు చదివి మీతో నా బాధను పంచుకోవాలని ఈ చిన్న వీడియో. అమృత్సర్లో రాబిన్ హాండా అనే కుర్రవాడు దాదాపు తండ్రి తన ల్యాండ్ని అమ్మి పదిహేను లక్షలు వస్తే ఇంకో ముప్పై లక్షలు అప్పు చేసి కొడుకుని అమెరికాకి పంపిస్తాడు ఏజెంట్ ద్వారా. ఆ పిల్లవాడికి పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాయి. కంప్యూటర్లో ఏదో కోర్సు చేశాడు. అక్కడికి వెళ్తే ఓ లక్షలు సంపాదించుకుంటాడు, మనం అందరూ కూడా హాయిగా బతకొచ్చు అని ఆ కుర్రవాడు చెప్పిన కథ వింటే ఏజెంట్ మోసం చేసి బొంబాయిలో ఫ్లైట్ ఎక్కించి మరొక చోటకి తీసుకువెళ్తానని చెప్పి బ్రెజిల్లో ఆన్ రోడ్డు బ్రెజిల్ తీసుకువెళ్ళి అక్కడి నుంచి సముద్రయానం, అడవులు దాటడం, ఎడారులు దాటడం, అబ్బబ్బబ్బబ్బబ్బ భయానకమైనటువంటి ప్రయాణం, మృత్యువుతో పోరాటం. అంత ప్రయాణం చేసి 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 పెరు వెళ్ళి, అక్కడి నుంచి మరొక దేశం వెళ్ళి, అక్కడి నుంచి మరొక దేశం వెళ్ళి, ఆఖరికి యుఎస్ మెక్సికో బార్డర్ దగ్గర వెళ్ళిన తర్వాత జనవరి ఇరవై రెండున అతన్ని అమెరికా పోలీసులు అరెస్ట్ చేశారట. ఇది ఆ కుర్రవాడు ఇక్కడే దొరికితే నాకు ఉపాధి, కుటుంబాన్ని అంతా అప్పులు పాలు చేసి నేను అక్కడికి వెళ్ళడం ఎందుకు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పశువులాగా బంధించబడి ఒక యుద్ధ నేరగాడిలాగా, ఒక ప్రపంచ మోసగాడిలాగా నన్ను వాళ్ళు బేడీలు వేసి సంకెళ్ళు వేసి ఇక్కడికి పంపించాల్సినటువంటి ఈ అవసరం, ఈ అగత్యం నాకు ఎందుకు వస్తుందని ఆ కుర్రవాడు కన్నీటితో ఒక ప్రశ్న వేశాడు. మిత్రులారా, ప్రయాగరాజులో పవిత్ర జలాలలో తన శరీరాన్ని అక్కడ ఆ స్నానాన్ని ఆచరిస్తున్నటువంటి Narendra Modi ఆచరిస్తున్నటువంటి సమయంలో అమృత్సర్లో దిగినటువంటి వ్యక్తుల, నిరపరాధుల కన్నీటి కథలు ఇవి. ఇది ఒక కుర్రవాడి కథ, అందరి కథ అదే. మొన్న మధ్య షారుఖ్ ఖాన్ తీశాడే డంకిన్ అనే సినిమా. ఆ సినిమా చూస్తే ఎన్నెన్ని బాధలు పడి ఇక్కడి నుంచి దొడ్డిదారిన అమెరికా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఇది పరిస్థితి. ట్రంప్ అంతటి వాడితో నాకు ఎంతో స్నేహం ఉందని చెప్పుకుంటాడు Narendra Modi. మరి ఇలా చేస్తున్నప్పుడు ఆయన్ని ఆపవచ్చు కదా, ఎందుకు చేశారని కనీసం నిలదీయవచ్చు కదా. మేము మరింత మరింత కఠినంగా చర్యలు తీసుకుంటాం అని వాళ్ళు చెబుతున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో జరుగుతుందని చెప్పి మన విదేశాంగ మంత్రి చెబుతున్నాడు. ఎవరు ఎన్ని చెప్పినా అయ్యా ఈ దేశాన్ని మీరు ఇలా చేశారు, ఈ దేశంలో బతుకు తెరువు లేక ఎక్కడెక్కడికో వెళ్ళిపోయేలాగా ప్రజల్ని అసహాయులుగా నిస్సహాయులుగా మార్చేశారు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత జంతువుల్లా చూడబడుతున్నారు, యుద్ధ నేరగాళ్ళలా చూడబడుతున్నారు, ఇలాగా మన దేశానికి నెట్టివేయబడుతున్నారు నిస్సహాయంగా. ఇది పరిస్థితి.
మరి ఇండియా గురించి, తమ గురించి ఇంత గొప్పలు చెప్పుకునేటటువంటి వాళ్ళు, అదేదో గురుదత్ తీసినటువంటి ప్యాసా సినిమాలో సాహిర్ లుధియానీ అనే మహారచయిత ఒక గొప్ప పాట రాస్తాడు. వేశ్యావాటికల వాళ్ళ దుర్భరమైన జీవితాన్ని చూస్తూ ఒక ప్రశ్న అడుగుతాడు, జిన్హే నాజ్ హై హిందూ పర్ వో కహా హై కహా హై కహా హై అని. అంటే ఈ హిందుస్థాన్ పట్ల, ఈ దేశం పట్ల ఎవరెవరికి ఎంతెంత గర్వం ఉందో అలాగా గర్వపడుతున్న వాళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారని. ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా విశ్వగురువుగా ఈ దేశాన్ని మారుస్తానన్నవే, ఎక్కడున్నావు నాయనా అని అడుగుతున్నారనమాట ప్రధానిని లేదా ఆయన అనుయాయుల్ని. ఇది పరిస్థితి. మిత్రులారా, ఒక విషయం మనం గుర్తు చేసుకోవాలి. ఒకప్పుడు అమెరికా ఆఫ్రికా నుంచి బానిసల్ని సంకెళ్ళు వేసి పశువుల్లాగా వాడల్లో కుక్కి కుక్కి కూరి అమెరికా తీసుకెళ్ళారు. ఇప్పుడు అవసరం లేనటువంటి ఉద్యోగుల్ని, తమకు అదనంగా ఉన్నారు, భారంగా ఉన్నారు అనుకునేటటువంటి ఉద్యోగుల్ని సంకెళ్ళు వేసి, బేడీలు వేసి పశువుల్లాగా విమానాల్లో కుక్కి ఆయా దేశాలకి విసిరివేస్తున్నారు. ఇది పరిస్థితి. మన దేశంలో ఉన్నటువంటి దుస్థితి ఇది, అసహాయ స్థితి ఇది, ఆర్థిక పరిస్థితి ఇది. ఇట్లాంటి నిస్సహాయ స్థితిలో దేశాన్ని నెట్టివేసిన ప్రతి ఒక్కళ్ళు, ఆ పార్టీ ఈ పార్టీ అని లేదు, అందరూ కూడా తల దించుకోవాలి ఈ రోజున. ఇప్పటికీ కూడా ధైర్యం చాలడం లేదు మన ఏలికలకి, మన పాలకులకి. ఏ ట్రంప్ జాగ్రత్త, కబడ్దార్, మా వాళ్ళు నీకు అవసరం లేదనుకుంటే మేము తెచ్చుకుంటాం, కానీ ఇలా సంకెళ్ళు వేసి పంపిస్తావా, పశువుల్లాగా ట్రీట్ చేస్తావా, మా వాళ్ళు ఏమన్నా ఇంటర్నేషనల్ నేరగాళ్ళ అని చెప్పి నిలదీసేటటువంటి ధైర్యం లేదు. పైకి మాత్రం ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేయగలరు, ప్రపంచ శాంతిని నెలకొల్పగలరు, దేశాన్ని విశ్వగురువుగా మార్చేయగలరు, మాటలు ఎన్నైనా చెప్పగలరు, నాకు యాభై ఆరు అంగుళాల ఛాతీ ఉందని కూడా గొప్పలు చెప్పుకోగలరు. గొప్పలు చెప్పుకోకండి నాయనా, గొప్పలు చెప్పుకోకండి. ఈ దేశాన్ని గొప్పగా తీర్చిదిద్దండి. ఒక్కొక్కరి ఒక్కొక్కరి కన్నీటి గాథ, అక్కడి నుంచి వచ్చినటువంటి నూట నాలుగు మందిలో వచ్చినటువంటి ఆ కన్నీటి గాథలు చూస్తూ ఉంటుంటే, ఆ కన్నీటి గాథలు వింటూ ఉంటే కేవలం నూట నాలుగు మంది కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు ఈ రోజున. కన్నీళ్లు పెట్టుకుంటున్నారు నిలువునా నిలువునా. కుంభమేళాలో కోట్ల మంది వెళ్ళి అక్కడ పవిత్ర జలాల్లో తలమునకలైతే, ఈ వచ్చిన నూట నాలుగు మంది పశువుల్లాగా గెంటివేయబడినటువంటి నూట నాలుగు మంది భారతీయుల దీన స్థితిని చూసి నూట నలభై కోట్ల మంది కన్నీళ్లలో తలమునకలవుతున్నారు. ఇది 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 దేశం. That is India.